అమరావతి రాజధాని కోసం ఉధృతంగా రోజు రోజుకి ఇది ఉధృతం అవుతుంది. 75 రోజులు పూర్తి చేసుకున్నా కానీ కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట కూడా దీని గురించి ఇప్పటివరకు మాట్లాడలేదు. సో ఉద్యమాన్ని చేస్తున్నటువంటి రైతులుగా దీనిపైన మీరేం మాట్లాడతారండి?
జగన్మోహన్ రెడ్డికి చీమ కుట్టినట్టు కూడా లేదు. మీరు చేసుకోండిరా నాకేమి, నా బాటకాలారా అన్నట్టుగా ఉంది. కరోనా వచ్చినట్టుగా ఈడ జగన్మోహన్ రెడ్డి ఈ ఆంధ్ర రాష్ట్రానికి అమరావతి రాజధానిని చేయడానికి సిద్ధపడ్డాడు. దీన్ని సిద్ధపడ్డాడు. కనీసం మామూలుగా విదేశాలకు ఇచ్చిన పిల్లల్ని కూడా పెళ్ళైన వాళ్ళని మామూలుగా ఏది వాళ్ళని వెనక్కి పంపుతున్నారు. ఎందుకు పంపుతున్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి మీరు ఆయాల మాకు 3 కోట్లు అమ్మిద్ది, 2 కోట్లు అమ్మిద్ది అని పొలాలు ఇచ్చారు. ఇవాళ మరి దీని పరిస్థితి లేదు, మీరు కూడా పోయి ఆడే కూకుని ధర్నాలు చేయండి అంటున్నారు. దానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అందుకని ఈ జగన్మోహన్ రెడ్డి దీన్ని విరమించుకోవాలి. విరమించుకోకపోతే జనం మామూలుగా ఉద్యమం మామూలుగా ఉండదు. పోలీసులు కూడా మామూలుగా రావట్లా, బ్యాచీలు లేకుండా వస్తున్నారు. వాళ్ళు నిజమైన పోలీసులు కాదు, వాళ్ళు గూండాలు. వాళ్ళు కడప నుంచి వచ్చిన గూండాలు.
అసలు ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు స్పందించడం లేదండి? అసలు మీరు అయితే
లేదంటే విశాఖపట్నంలో ఆయన కొనుక్కున్న మామూలుగా ఏది 20 ఏళ్ళు 25 ఏళ్ళు ఎకరాలు ఉందంట. అయ్యి అమ్ముకోవడం కోసం ఈ రాజధానిని ఆడ పెట్టాలి అనేది, 3 రాజధానులు చేయాలనేది ఆయన కోరిక. దీన్ని తీసేస్తే ఆడ పెట్టుకోవడానికి అమ్ముకోవడానికి కుదిరిద్దని. అది ఆర్థిక నేరాలు.
ఆర్థిక నేరాలు.
ఆర్థిక నేరాలు అంటే కేసులు ఆయనే ముంగల పోవాలంటున్నాడు.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అన్ని బిగించేశాడు.
ఏంది ఇక్కడ మొత్తం బిగిచ్చేసాడు, ఏమీ తీయడానికి వీల్లేదు. అందుకోసమే ఇక్కడ తాళం తీయడానికి వీల్లేదని విశాఖపట్నంలో తాళం తీసి ఉంచారంట. ఆడ తీసుకోవడానికి పోతున్నాడు.
ఈయన ఏడు ఎన్ని కేసులు పెడుతున్నాడు సామాన్యుడి మీద?
ఏడ సామాన్యుడి మీద ఇన్ని కేసులు పెడుతున్నారు.
ఆయన 8 ఏళ్ల మిట్టి బయట తిరుగుతున్నాడు. ఆయన ఏమైంది?
మరి ఆయన కేసు ఇంత మటుకు ముంగలకు పోవట్లా. ఆయనే ముంగల మామూలుగా ఏది కేసులు ముంగలకు పోవాలి, కేసులు ఆగిపోతున్నాయి అంటున్నాడు. మరి ఆయన కేసులు ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి ఉన్నాయి, ఆ కేసు ఇంత మటుకు ముంగలకు పోవట్లా.
ఆయన ముందు అంతస్తు వస్తే బాగుంటుంది.
ఆయనే నిరూపించుకోవచ్చు కదా.
ఆయన నిరూపించుకోవచ్చు కదా, నా కేసు ముంగలకు తీయండి అని. ఆయన నిరూపించుకోవట్లేదు కదా.
8 ఏళ్ల మిట్టి బయట తిరుగుతున్నాడు పిచ్చుకొక్క తిరిగినట్టు.
ఇక్కడ అమాయకులు బలైపోతున్నారు. ఇవాళ రాజధానిలో అమాయకులు బలైపోయి భూమి ఇచ్చి రోడ్డు మీద పడి టెంట్ కింద కూకోవాల్సి వస్తుంది.
భూమి ఇచ్చి కేసులు పెట్టి
కేసులు
మీరు నెక్స్ట్ అసలు ఏం చేయాలనుకుంటున్నారు సార్? ఇప్పుడు
మాకు నెక్స్ట్ ఏది కోర్టు ఉంది, న్యాయస్థానం చేసిద్ది. మా ధర్నా మేము మామూలుగా ఏది ఉద్యమం ఇంకా ఏది పెంచుకెళ్తాం.
జగన్మోహన్ ఇల్లు ముట్టడియాలని ఆలోచన.
జగన్మోహన్ రెడ్డి ఇల్లు కూడా ముట్టడిస్తారు, ఆగదు ఉద్యమం అనేది, ఆగదు ఉద్యమం ఇంకా మామూలుగా ఏది ప్రపంచం అయ్యిద్ది.
ఇప్పుడు ఇక్కడ కట్టినటువంటి ఇల్లునే ఇంతవరకు ఇవ్వలేదు, ఇక్కడ స్థలాలు ఇస్తామని చెప్పి పేదలకు ఆశ చూపిస్తున్నారని కూడా జీవోలు రిలీజ్ చేశారు.
కోర్టులో న్యాయం.
సో దీనిపైన మీరు ఏమంటారండి?
ఈడ రాజధానిలో పంచడానికి వీల్లేదని మామూలు కోర్టు కూడా మామూలుగా ఏది రాజధాని అభివృద్ధి కోసం ఇచ్చారు. కానీ బీదలకు పంచడానికి ఈడ అంతా ఉందో 2 ఎకరాల రైతులు, 3 ఎకరాల రైతులు,
కడపలో ఇచ్చుకోమని,
మనం చేస్తున్న ఉద్యమానికి మద్దతుగా సంఘీభావంగా మహిళా జేఏసీ నాయకురాలు వేగొండ రాణి గారు విచ్చేశారు.
28 ఏళ్ళ మాది మొత్తం మీద కూడా. అందుకని ఇక్కడ పంచడానికి కోర్టు కూడా ఒప్పుకోదు, కోర్టు కూడా ఒప్పుకోదు,
వారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కోర్టు కూడా ఒప్పుకోదమ్మా. పంచడానికి వీల్లేదు అనేది నివాదం అది.
కడపలో ఇచ్చుకోమని.
Thank you అండి.